ఆదివారం వస్తుంది అంటే దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఆ రోజే లేక లేక వాటర్ విడిచిపెడతారు. ఆ రోజే ఆకస్మికంగా ఫోన్ కాల్ వస్తుందండి, ఎక్కడి నుంచి వస్తుందో లేదు. మార్నింగ్ సీరియస్ కాల్, ఏదో కొంపలు అంటుకుపోయినంత. ఆ రోజే ట్యాక్సీ ప్రాబ్లం, ఆ రోజే కాలు నొప్పులు, ఆ రోజే ఒళ్ళు నొప్పులు, ఆ రోజులే దగ్గుదమ్ములు, ఆ రోజులు ఎక్కడలేని వైరల్ ఫీవర్ టెన్షన్ అండి. విషజ్వరాలు బయట ఉన్నాయటండి. నువ్వు ఆఫీస్ పోయినప్పుడు విషజ్వరాలు గుర్తురాలే, మార్కెట్ పోయినప్పుడు విషజ్వరాలు గుర్తురాలే, ఈవినింగ్ పార్క్లో వాకింగ్ చేసినప్పుడు విషజ్వరాలు గుర్తురాలే. కానీ కరెక్ట్గా దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు అండి విషజ్వరాలు మళ్ళీ పైపెచ్చు నేను వెళ్ళి వేరే వాళ్ళకి అంటిస్తానేమో అని నాకు మంచి మనసు అండి. దేవుడు హృదయాన్ని చూసే దేవుడు కాదా? దేవుడు హృదయాన్ని చూడడండి. 100 సాకులు ఈరోజు చిన్నదానికి చిన్నదానికి. ఇంకోటి ఏం తెలుసా అంటే, మాట చెప్పాలంటే దేవుని దాసుగా ఖండించాలని ఆశపడుతున్నా. ఒక్కసారి మందిరం మానేసే అలవాటు స్టార్ట్ అయితే, ఈ కోవిడ్ దరిద్రం వచ్చిన తర్వాత నుంచి ఓపెన్ చెప్పాలని ఆశపడుతున్నా, ఫీల్ అయినా పర్లే, సమాజంగా కూడుట మానొద్దా అని అన్నాడా లేదా దేవుడు? రండి చూద్దాం హెబ్రీయులు రాసిన పత్రిక. నిజంగా సమాజంగా కూడుట మానొద్దు అంటే ఫస్ట్ మనం అదే మానేస్తాం. ఎందుకు మానేస్తున్నారు బ్రదర్ అంటే అది కోవిడ్లో అలవాటైందండి, ఒక్కసారి బ్రేక్ చేసిన తర్వాత ఇంకా ధైర్యం తన్నుకొస్తుందండి. కాబట్టి ధైర్యం వస్తుంది కాబట్టి నేను ఇంకా ఏం చేస్తాను, తెగించి హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం.